అంటే బోయపాటి కంటే గొప్పగా తీశాడనే కంపారిజన్ ఉంటుంది కదా.
తప్పండి, ఆయన బోయపాటి గారు 3 సినిమాలు గొప్ప సినిమాలు తీశాడు బాలయ్యబాబు గారితో, అలా కంపారిజన్స్ మాకేమీ లేవు. బట్ మేము హానెస్ట్గా బాలయ్యబాబు గారిని
మేము యాక్చువల్లీ ఒక జైలర్ కంటే గొప్ప సినిమా తీయాలి, విక్రమ్ కంటే గొప్ప సినిమా తీయాలి అనుకున్నాం. కానీ ఇట్లా
మా టార్గెట్ అది గుడ్.
బోయపాటి మీ టార్గెట్.
నాకు జైలర్ చూసిన తర్వాత ఇలా విజువల్స్తో కూడా చూపించవచ్చు అనిపించింది. సో అలా తీయాలనుకున్నాను తప్పితే నేను I mean ఈ యాంగిల్లో ఆలోచించలేదు, గొడవలు పెట్టుకునే యాంగిల్ ఆలోచించలేదు, సినిమా బాగా తీసే యాంగిల్ ఆలోచిస్తున్నాను.
అంటే ఇది హెల్తీ కాంపిటీషన్ అండి.
అదే అందుకే our references were more on Jailer and Vikram.
అది అయిపోయింది.
కాదు, హెల్తీ కాంపిటీషన్ కదా.
No, we wanted to show a better visual film than Jailer. Rajinikanth గారిని నెల్సన్ గారు ఎంత అందంగా చూపించారో we thought మేము ఇంకా బాగా ఇంకా విజువల్గా గ్రాండర్గా చూపిద్దాం అనుకుని.
భవిష్యత్తులో ఏమన్నా రజనీతో ఏమన్నా సినిమా చేసే అవకాశం
ఛాన్స్ ఇస్తే ఎందుకు చేయవండి?
ఉంది, రెడీగా ఉంది ప్రాజెక్ట్.
బాబీతో అదే ప్లాన్.
అంటే మీరేమో చిరంజీవి గారి ఫ్యాన్, ఆయనేమో బాలకృష్ణ గారు. మామూలుగా బాలకృష్ణ గారు చిరంజీవి గారి సినిమా
చిరంజీవి
ఒక ఫైట్
మేము first cinema fans sir, first generalise చేయండి.
అయినప్పటికీ మీరు బెటర్గా తీస్తే, మీరు అంటే చిరంజీవి గారి సినిమా కన్నా మీరు బెటర్ బాలకృష్ణ గారు తీస్తే ఆ ఫ్యాన్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. బట్ ఈ ఇన్పుట్స్ అన్ని మా హీరోకి పెట్టలేదేమో అనే చిన్న డిసప్పాయింట్ వాళ్ళకు కూడా ఉంటుంది.
కాదు కాదు, మంచి పాయింట్ అడిగారు.
ఈ బాధ్యతని దీన్ని అంటే ప్రెషర్గా ఫీల్ అయ్యారా, దీన్ని ఎలా తీసుకుని
ఇప్పుడు వాల్తేరు వీరయ్య తర్వాత నా లైఫ్లో మర్చిపోలేని బిగ్గెస్ట్ అనుభూతి ఏంటంటే చిరంజీవి గారి ఫ్యాన్స్. యాజ్ ఏ ఫ్యాన్గా నేను ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు నాకు ఇచ్చే ఒక అప్రిషియేషన్ అయినా సరే, ఒక చెప్పాను కదా మీకు ఫస్ట్ డే వాళ్ళు నా చేయి పట్టుకున్న విధానం, వాళ్ళు హగ్ చేసుకున్న విధానం, వాళ్ళు ఇప్పటికీ నన్ను ఇన్బాక్స్లో ట్విట్టర్స్లో వాళ్ళు నాతో మాట్లాడుతున్న విధానానికి నిజంగా నేను లైఫ్లో మనం ఎంత ఎంత కష్టపడి ఉంటే ఇలాంటి రిజల్ట్ వస్తుందా అనిపించింది. సో అలానే బాలకృష్ణ గారితో చేస్తున్నప్పుడు సేమ్ అట్మోస్ట్ రెస్పెక్ట్ రావాలని ఒక స్వార్థం ఉంటుంది.
సో నేను ఫ్యాన్గానే ఆయనకు రెస్పెక్ట్ ఇస్తాను. సినిమా అంత బాగా తీశారు, ఫస్ట్ ఫ్యాన్గా నేనేగా చూశాను. మిగతా ఫ్యాన్స్ అంతా 12 చూస్తారు కదా, will have that experience.
Body language ఇందాక నుంచి చూస్తుంటే సినిమా పెద్ద హిట్ అని అనిపిస్తుంది.
నేను ఇండస్ట్రీకి వచ్చి 12-13 ఇయర్స్ తర్వాత బాలకృష్ణ గారితో సినిమా తీసుకుంటూ పెద్ద హిట్ సినిమా తీయకుండా ఎందుకుంటాను అనుకున్నారు?
మీరు అసలు not at all.
ప్రొడ్యూసర్ల body language నమ్మొచ్చా నమ్మకూడదు?
నాకు కెమెరా పక్క చూసి చెప్పు. ఇంకా నయ్యో అక్కడ నిలబడి చెప్పమలేదు.
సితారాలో చిరంజీవి గారితో సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
బాబీ గారినే అడగమని అలగాల అదే చిరంజీవి గారితో సినిమా బాబీ గారితో చేద్దామని.
ఇది త్వరలో అండి మన చంద్రబాబు గారిని పవన్ గారిని కలవబోతున్నారు ప్రొడ్యూసర్స్ అనేది ఒకటి టాపిక్ నడుస్తుంది, అది ఉందండి, షెడ్యూల్ అయింది.
నాకైతే ఎవరు చెప్తారు?
మీకు ఎవరు?
అంటే ఇండస్ట్రీ ఏపీకి వెళ్ళిపోతుందని ఒక టాక్ కూడా లేపారు, సో దాని గురించి.
నేను చాలా డబ్బులు పెట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్నానండి, నేను ఏపీకి వెళ్ళి ఏం చేస్తాను?
కానీ పవన్ కళ్యాణ్ నిన్న పిలిపించారు కదా ఇండస్ట్రీ ఏపీకి
సార్.
బ్రేకింగ్ న్యూస్ చేసుకోండి, వంశీకి ఏపీకి
సార్ ఇండస్ట్రీ సైడ్కి ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుంది అని చెప్పడానికి సార్ కళ్యాణ్ గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగే పిలిచినప్పుడు అందరికీ చెప్పారు, ఇండస్ట్రీకి నా సైడ్ నుంచి, మన ఏపీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని సార్ రిప్రజెంట్ చేసి మాకు చెప్పేశారు. సో అప్పటి నుంచి మీరు చూస్తున్నారు కదా, అప్పటి నుంచి రిలీజ్ అయిన సినిమాలు అన్నిటికీ గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంటుందో, సో ఆ సపోర్ట్ అలానే ఉంటుంది ఎప్పుడు అని we are hoping.
ఆహా.
Okay, thank you.